బంగ్లాదేశ్ ఆటగాళ్లకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇప్పటికే T20 world కప్కి ఈ రాజకీయాల వల్ల దూరం అయిపోయామని బాధలో ఉన్నటువంటి వారికి మళ్ళీ నజ్ముల్ని, ఈ ఫైనాన్స్ కమిటీ చైర్మన్ అయినటువంటి నజ్ముల్ని ఇప్పుడు తీసుకొని మళ్ళీ అదే పదవిలో కొనసాగిస్తుంది BCB. అసలు ఇక్కడ చిక్కంతా ఎక్కడి నుండి వచ్చింది? ఈ నజ్ముల్ ఏం చేశాడు? ఇక్బాల్ని వాళ్ళందరినీ కూడా భారత ఏజెంట్ అంటూ భారతదేశంతో వీళ్ళందరూ టైఅప్ అయ్యారని చెప్పడం, అలాగే ఆటగాళ్ళు గనక సరిగ్గా ఆడకపోతే వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అవసరం లేదు, పైగా వాళ్ళ నుంచి డబ్బులు తీసుకోవాలని కూడా బీసీబీకి ఈయనైతే చేసినటువంటి వ్యాఖ్యలు. దాంతో వీళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసి మేము బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ని ఆడము అని బహిష్కరించారు. అంటే అతన్ని గనక తొలగించకపోతే. దాంతో BCB ఏం చేసింది, ఇప్పుడు ప్రీమియర్ లీగ్ ఆడకపోతే ఆదాయం తగ్గిపోద్ది కాబట్టి బీసీబీకి సరే అనేసి నజ్ముల్ని తొలగించినట్లుగా నోటీసులు జారీ చేసింది. ఈ షోకాజ్ నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ శాంతించి సరే మళ్ళీ ఆడుతామని వాళ్ళందరూ కూడా సంతృప్తి చెందారు, ఆటగాళ్ళందరూ కూడా. ఆ తర్వాత T20 world cup కూడా ఇప్పుడు దూరం అయిపోయారు. ఆ రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని T20 world కప్కి వాళ్ళు ఎందుకు దూరం అయిపోయారు అనేది వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు. సరే, ఈ రాజకీయాల పరంగా ఎవరమైనా ఏం చేయలేం. ఆటగాళ్ళకి నిజంగా భారతదేశంలో ఆడాలని ఉంది వాళ్ళకి, కానీ అక్కడ ఆడితే అభిమానులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మళ్ళీ దాన్ని రాజకీయం చేసి ఏమైనా చేయొచ్చు. నిజం చెప్పాలంటే భారత్లో హిందువుల నుంచి వాళ్ళకి కాదు ప్రమాదం. భారత్లో ఆడి ఒకవేళ ఓడిపోతే బంగ్లాదేశ్ అభిమానులే చంపేస్తారు వాళ్ళని. ఎందుకులే ఇవన్నీ అనేసి వాళ్ళు ఆడడం మానేశారు. సరే, అది పక్కన పెడదాం. అయితే ఇప్పుడు మళ్ళీ ఇదంతా అయిపోయింది. ఇప్పుడేమొచ్చేసి నజ్ముల్ని మళ్ళీ అదే కమిటీ తీసుకొని అదే పదవిలో కొనసాగిస్తున్నారు. దీనికి BCB అధికారికంగా నోటీసులు జారీ చేసింది మళ్ళీ. దీంతో అసలు వాళ్ళు మేము ఏదైతే నిరసన తెలిపామో ఆ నిరసనకి వ్యతిరేకంగా మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. నిరసన చేసిన తర్వాత అతన్ని తొలగించిన తర్వాత నెల రోజులు కూడా కాకముందే మళ్ళీ ఇప్పుడు ఎందుకు అతన్ని తీసుకున్నారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఇప్పుడు బంగ్లాదేశ్ క్రికెటర్స్ తలపట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎర్రిపప్పులైంది ఎవరంటే బంగ్లాదేశ్ క్రికెటర్సే అయ్యారు BCB దగ్గర. అంటే మొత్తం ప్రపంచం దగ్గర అయ్యింది వాళ్ళే, ఇప్పుడేమొచ్చేసి ఇక్కడ అయ్యింది వాళ్ళే. T20 world కప్ని బహిష్కరించి చాలామంది తిట్టారు, మీకేం బుద్ధి బుర్ర ఉందా లేదా, సరేలే మీ రాజకీయాలు మీవి, మాకు అనవసరం, కానీ మీరైనా సరే కనీసం మాట్లాడాల్సిందే. సరే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు బంగ్లాదేశ్ BCB ఏం చేసింది, బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు ఇప్పుడు వాళ్ళని ఎర్రిపప్పలు చేసింది. నజ్ముల్ని తీసేస్తామని చెప్పింది, నోటీసులు జారీ చేసింది, మళ్ళీ ఇప్పుడు నజ్ముల్ని వెనక్కి తీసుకొని మళ్ళీ అదే పదవిలో కొనసాగిస్తుంది. ఇంకా అయిపోయిందిగా, ఇంకా మీ పరువే పోయింది, అసలు మీకు పరువే లేదు. అంటే మీరు కూడా పాకిస్తాన్ మాదిరిగానే తయారవుతున్నారు. అంటే మీరు ఏదో అనుకుంటున్నారు కానీ మరో 2 సంవత్సరాల్లో మీ క్రికెట్ నాశనం అయిపోద్ది ఇలాగే కొనసాగితే. ఇప్పటికే ఈ T20 world cup తర్వాత ICC ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియదు, ఆ ఎఫెక్ట్ మీ మీద పడుతుంది ఖచ్చితంగా. ఇంకా రాజకీయాలు మారిపోతాయి. రేపు ఫిబ్రవరి 12వ తారీఖున ఎవరు గెలుస్తారో పక్కన పెడితే దేశం నాశనం అయిపోద్ది. ఎందుకంటున్నానంటే మతం ప్రాతిపదికన ఏ దేశాలైనా సరే పరిపాలిస్తే ఇలాగే ఉంటాయి.
ఈరోజు మనం చూడట్లేదా మిగతా దేశాల్ని, ఇస్లాం దేశాల్ని? కానీ మరి గల్ఫ్ దేశాలు అలా పరిపాలిస్తున్నాయా? లేదు కదా. మరి ఎందుకు అవి అభివృద్ధి చెందుతున్నాయి అంటే మతం ఆధారంగా లేదు కాబట్టి. కానీ కొంతమంది వెధవలు భారతదేశంలో కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆ విధంగానే పరిపాలిస్తుంది కదంటే ఎక్కడరా పరిపాలిస్తుంది వెధవల్లారా? భారతదేశం ఆ పరిపాలన లేదు. హిందుత్వానికి వ్యతిరేకం కాదు బీజేపీ. అక్కడ మీకు నొప్పి. హిందుత్వం అనేది మేము మతంగా చూడడం లేదు, మా ఉనికి. ఇది మతం కాదు. ప్రపంచంలో ఏ మతమైనా ఉండొచ్చు, కానీ హిందుత్వం అనేది మతం కాదు, అది మనిషి జీవన విధానం. ఎవడైనా సరే దీనికి ఆధారంగానే బ్రతుకుతాం మనం. దాన్ని కాపాడడానికి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది అంతే. ఇది మతం కాదు. చాలామంది వెధవలు, పెద్ద పోటుగాళ్ళు, మేము ప్రొఫెసర్లము, లేకపోతే మేము పెద్ద పోటుగాళ్ళము, కుహనా మేధావులము అనుకొని చెప్పేటటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాం, ఇది ఒక ఉనికి. నేను చిన్న పిల్లోడిని కావచ్చు, మీరు ఎంత పెద్ద పోటుగాళ్ళైనా నేను మరో 100 సంవత్సరాల తర్వాత అయినా, మరో 50 సంవత్సరాల తర్వాత అయినా ఇదే మాట మీద ఉంటాను. ఈ ఉనికి కోసం మనం పోరాటం చేయాలి. అది మతం కాదు, ఇది మతతత్వం అని చాలామంది దీన్ని మనల్ని అంటగడుతున్నారు. మనకి మనం అర్థం చేసుకోవాలి, మాది హిందూ మతం అనడం మానేయాలి మనం. అలాంటిది కాదు. కాబట్టి ఈరోజు బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఇంకా ఎందుకు భారతదేశం దగ్గరికి రాలేకపోతున్నాయి? 140 కోట్ల జనాభా అయిన మనం ఈరోజు అన్ని మతాల వారు ఇక్కడ ఉన్నారు. హిందువులతో కలిసి అందరూ జీవిస్తున్నారు ప్రశాంతంగా. ఎంతో కొంత ప్రశాంతత లేదంటే అది మనకే లేదు. సరే, తర్వాత విషయం. కానీ భారతదేశం ఈరోజు నింగిలోకి ఎగిరింది, పాతాళంలోకి వెళ్ళింది, పైకి వెళ్తుంది, దేశాలతో జట్టు కడుతుంది. అనేక దేశాలు ఈరోజు భారతదేశం మాట వింటున్నాయి. కాబట్టి మతం పరంగా అలా చేస్తే మన మాట ఎవడెండో అది పక్కన పెడితే, ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది మరొక 4 రోజుల్లో. ఇంకా దానికి ఎవడు కూడా కాపాడలేడు. ఏ దేశం కోసమైతే మనం ప్రాణత్యాగాలు చేశారో 4000 మంది సైనికులు, ఈరోజు అది వృధా అయిపోయింది. కాబట్టి దీర్ఘకాలికంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ప్రభుత్వాలు. ఆ రోజు ఇందిరాగాంధీ ఎందుకు మరి అంత తొందరపడిపోయి ఆ ముద్దు బిడ్డలు కాపాడిందంటే, ఇద్దరు కొట్టుకుంటున్నారు కొడుకులు, అటు పాకిస్తాను ఇటు బంగ్లాదేశ్ కొట్టుకుంటుంటే ఈవిడ పెద్దరికం ఎత్తి ఇలా కొట్టుకోకూడదు, కొట్టుకుంది మీకే నష్టం, అరే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు మేలుకుంటారు, అప్పుడు వాళ్ళకి లాభం, మీరు విడిపోయినందుకు నాకు ఎంతో బాధ, గుండెల్లో బాధ, కాబట్టి మీరు ఇలా కొట్టుకోకూడదని ఇద్దరిని విడదీసింది తప్ప ఈ దేశం మీద ఏమో ప్రేమ కోసం ఏమీ విడదీయలేదు ఆవిడ. ఆ రోజు విడదీయకుండా ఉంటే ఈరోజు కొట్టుకు చచ్చేవాళ్ళు, వాళ్ళు కొట్టుకోవడానికి సరిపోయేది సమయం, మనకు మంచిగా ప్రశాంతంగా ఉండేవాళ్ళం. ఈరోజు ఏంటి ఉపయోగం ఆ రెండు దేశాల వల్ల? అటు పాకిస్తాన్ నుండి యుద్ధం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ వేల కోట్ల నష్టం, కొన్ని వేల ప్రాణాల నష్టం, కొన్ని వేల వ్యాపారాల నష్టం ఉగ్రదాడులు జరగడం వల్ల. ఇప్పుడు మళ్ళీ ఇది మరొక వైపు ఈ శంకలో పుండులాగా ఇప్పుడు ఉంది ఇది బంగ్లాదేశ్, అది కూడా పొడుస్తుంది. ఇప్పుడు చుట్టుపక్కల పొడుస్తూ ఉంటుంది. ఎంతోకొంత నష్టమే కదా మనకి, వేస్ట్ ఇలాంటివన్నీ. విభజనే దరిద్రం, విభజనే దరిద్రం అనుకుంటే మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి స్వతంత్రాలు తెచ్చారు వీళ్ళు. ఇందిరాగాంధీ నాన్నగారు అనుకునేటటువంటి ఆ నెహ్రూ ఏమొచ్చేసి మొత్తం చైనాకి కట్టబెట్టేశాడు, సగం సగం పాకిస్తాన్కి ఇచ్చేశాడు. ఇప్పుడేమొచ్చేసి వీళ్ళకేమో స్వతంత్రం ఇచ్చినటువంటి ఈ దేశాలు ఏమొచ్చేసి మన మీదే మళ్ళీ కత్తులు దూస్తున్నాయి.